Hello hi friends, good morning, good afternoon, good night. మీరు ఏ టైంకి వీడియో చూస్తే అది తీసుకోండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే ఎల్ఈడి బల్బ్స్ ఉంటాయి కండి. ఎల్ఈడి బల్బ్ పైన మన లైట్ ఉంటుంది కదా, ఈ ప్లాస్టిక్ది, అది పగిలిపోయింది యాక్చువల్గా. సో దీనికోసమని నేను ఒక చిన్న టిప్ చెప్తాను, మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ టిప్ మీకు ఆల్రెడీ తెలిస్తే స్కిప్ చేయండి, ఓకేనా? సో ఏం చేస్తున్నాను నేను చూపిస్తాను. ఫస్ట్ ఇప్పుడైతే ఇక్కడ మనకి ఒక చీరకు వచ్చిందండి. సో దీన్ని ఫస్ట్ ప్లాస్టర్తో దీన్ని క్లోజ్ చేస్తాను, తర్వాత మిగతా చూద్దాం. దానికోసం ఒక చిన్న Thums Up bottle, 20 rupees Thums Up bottle and hacksaw blade. So మనం ఏంటంటే ఇప్పుడు ఈ రెండింటిని దీన్ని మనం కావాల్సిన షేప్లో కట్ చేద్దాం. ఈ షేప్లో కట్ చేసుకోండి. యా, దాన్ని ఇక్కడ నేను ఇలా ఫిక్స్ చేసుకున్నాను. ఈ ఫిక్స్ చేసాక దీన్ని మొత్తం ప్లాస్టర్ చేసేస్తాను, కంప్లీట్గా ప్లాస్టర్ చేస్తాను. ఈ విధంగా కంప్లీట్గా ప్లాస్టర్తో నేను ప్లాస్టర్ చేసేసాను. అయితే నాకు ఒక డౌట్ వచ్చిందండి, యాక్చువల్గా ఇది ప్లాస్టిక్ కదా, సో ఒకవేళ మనకి లైట్ వెలిగినప్పుడు హీట్ వల్ల ఏమైనా అవుతుందా అని అనుకున్నాను. బట్ నేను ఒక నైట్ అంతా పెట్టి చూసాను, ఏం అవ్వలేదు. సో ఇది వర్క్ అవుతుంది. ఎల్ఈడి లైట్ కాబట్టి మనకి హీట్ అనేది ఎక్కువ జనరేట్ అవ్వదు. నార్మల్గా మనకి ఎర్ర బుగ్గలు అంటాం కదా, ఆ ఎర్ర బుగ్గలలో ఉండేటప్పుడు మాత్రం హీట్ ఎక్కువ జనరేట్ అవుతుంది. సో దానివల్ల మేబీ ఇష్యూ అవ్వచ్చు, అందుకనే వాళ్ళు గ్లాస్ది వాడతారు దానికి ఎక్కువ. ఇది దీనికి ప్లాస్టిక్ది వస్తుంది. సో ఇది మనకి వర్క్ అవుతుంది, నో ఇష్యూస్. మనకి కంప్లీట్గా 100% వర్క్ అవుతుంది, నో ప్రాబ్లం. ఈ టిప్ కనుక మీకు నచ్చితే please subscribe to my channel and వీడియోని లైక్ చేయండి, బూస్ట్ ఇవ్వండి, ఓకేనా? Thanks for watching my.